Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు ఒక డివోషనల్ వ్లాగ్ అనమాట. రథసప్తమి రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఎలా చక్కగా పాలు పొంగించుకున్నాము, ఆ సూర్యభగవానుడికి ఎలా మా పూజ చేశాము అనేది ఈ వ్లాగ్లో చూపిద్దామనిపించింది. సో చూసేయండి. ముందుగా అలా రథం ముగ్గు వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఈసారి నేను అవుట్డోర్లో ఇట్లా చక్కగా ఎలక్ట్రిక్ స్టవ్ అది పెట్టుకుని పాలు పొంగించుకోవాలి, ఆయన ఎదురుకుండానే చేసుకోవాలి అని చెప్పి అనిపించింది అనమాట. ఇంతకుముందు నాకు ఈ ఐడియా రాలేదండి. ఈసారి ఎందుకో ఎలక్ట్రిక్ స్టవ్లో చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి అనిపించింది అనమాట. సో దానికైతే మనకు కుదురుతుంది. అదే గ్యాస్ స్టవ్ ఇవన్నీ తీసుకుని బయట పెట్టడం కష్టం కదా, అందుకని చెప్పి ఇలా వచ్చింది. అది సక్సెస్ఫుల్గా మొత్తానికైతే చేయగలిగాను అనిపించింది. ఇంకా ముగ్గుని చక్కగా పసుపు కుంకుమలతో అలాగే పూలతోటి చక్కగా అలంకరించుకున్నాను అనమాట. మన మనస్సు ఎలా చేయాలి అని అనుకుంటుందో స్వామికి తెలుస్తుంది కదండి, అది మాత్రమే ఇంపార్టెంట్ అనమాట. మనకి ఎలా చేయాలనిపిస్తే అలా చేయొచ్చు. పూజలు అనేవి ఇలాగే అని ఏమీ ఉండదనమాట. మన సాటిస్ఫాక్షన్ మనకి ఉండాలి, అలాగే చూసే వాళ్ళకి కూడా బాగుండాలి, అంతే. అంతకు మించి వీటిల్లో ఎక్కువ మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు అనమాట. నేను దీపం కూడా బయట పెడదాం అనుకున్నాను, కానీ గాలి అది బాగా వస్తుందన్నమాట. మా పక్కన చాలా చెట్లు ఉంటాయి, అందుకని దీపం లోపల పెట్టేసి బయట మాత్రమే ఇలాగా ప్రసాదం అది చేసి ధూపము హారతి అది మాత్రమే ఇచ్చి ఇక్కడ పూజ చేసుకున్నాను అనమాట స్వామికి. ఇలాంటివి చేయడం కష్టం అనిపిస్తుంది కానండి, అది మన మనసుకి సాటిస్ఫాక్షన్ ఇస్తుంది కాబట్టి కష్టమైనా చేయాలి అని అనుకుంటాను నేను. కొన్ని కొన్ని నా ఓపిక ఉన్నంత వరకు చెయ్యాలి ఇలాంటివి. మనకి వన్స్ వయసు అయిపోయినా ఓపిక అయిపోయినా చేయలేం కదా. సో ఇలాంటి కోరికలన్నీ మనం ఏజ్ ఉన్నప్పుడు చేయగలిగినప్పుడే చేసేయాలన్నమాట. ఆ తర్వాత సింపుల్గా భగవన్నామ స్మరణ చేసుకుంటూ మన లైఫ్ లీడ్ చేయాలి అని అనుకుంటాను. అందుకని ఇప్పుడే చేయాలి అని చెప్పి చేసేస్తాను అనమాట. నేను చేయాలనుకున్నవన్నీ నా ఓపిక ఉన్నప్పుడే చేసేయాలి అని చెప్పి అనుకుంటాను.
ముగ్గుని చక్కగా అలంకరించుకున్న తర్వాత పాలు పొంగించుకోవడం స్టార్ట్ చేశానన్నమాట. ఆ రోజు సూర్యుడు కూడా చక్కగా ఎదురుకుండా మనకి ఉన్నారనమాట. నేను పెట్టిన ప్లేస్ అది చాలా బాగుంది. నేను పాలు పొంగించినంతసేపు, పరమాణం చేసినంతసేపు కూడా ఆయన ఆ సూర్యకిరణాలు ఆ పాలల్లో పడుతూనే ఉన్నాయన్నమాట. ఆయనే దగ్గరుండి చేయిస్తున్నట్లు, అయిన తర్వాత ఆయనే తీసుకున్నట్లు కూడా అనిపించింది. ఇది వచ్చేసరికి కొత్తగా కొన్నానండి ఈ బ్రాస్ బాండి. ఈరోజు ఓపెన్ చేయాలి అని చెప్పి 2 డేస్ ముందే వచ్చింది. అన్బాక్సింగ్ షార్ట్ కూడా పెట్టాను అనమాట, అది కూడా చూడండి, నిన్నే పోస్ట్ చేశాను. సో అమెజాన్లో తీసుకున్నాను. చాలా చాలా బాగుంది కదా. బ్రాస్ కడాయి నా దగ్గర ఏం లేదనమాట, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, క్లీనింగ్ కష్టం అని చెప్పి ఆగిపోతున్నాను అనమాట. కాకపోతే మనకి విమ్ శుద్ధం అని చెప్పి కొత్తగా ఒకటి వచ్చింది కదా, అది కూడా షార్ట్ ఉంది మన ఛానల్లో. అదేంటంటే ఈజీగా స్ప్రే చేసి చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. అది ఉన్నదని ఇంకా ధైర్యంతో బ్రాస్ ఐటమ్స్ కొనుక్కోవచ్చు అని చెప్పి అనిపించింది. చూశారు కదా, ఇంకా చక్కగా పాలది పొంగుతున్నాయి. ఎంతసేపు అట్లా పొంగుందంటే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. చాలాసేపు పరమాణం అయ్యేంత వరకు కూడా ఆ పొంగు అలాగే ఉంది. చాలా చెప్పలేను, ఆ ఫీలింగ్ చాలా చాలా బాగుంది నాకు. ఇంకా రైస్ అది వేసేసి కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసి చక్కగా నెయ్యి వేసి పరమాణాన్ని రెడీ చేస్తున్నాను అనమాట. అవుట్డోర్లో చక్కగా ఇలా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఎప్పటి నుంచో ఉంది, కానీ స్టవ్ కుదరదు కదా అదే ఆలోచనలో ఉన్నాను. ఈసారి ఎలక్ట్రిక్ స్టవ్ ఉంది కదా మనకి, ఇది ఫ్లెక్స్ బాక్స్ అది పెట్టి చెయ్యొచ్చు కదా అని చెప్పి ఈసారే థాట్ వచ్చిందనమాట. అంటే ఇప్పుడు ఇంక ఇప్పుడు దాకా అది మనకి అలా కుదరలేదు, ఈసారి అట్లా లక్కీగా కుదిరింది. ఇంకా బెల్లం వేసేసి పరమాణాన్ని ప్రిపేర్ చేసేసుకున్నాను. తర్వాత ఇంకా చిక్కుడుకాయలతోటి స్వామివారికి చక్కగా రథాన్ని తయారు చేశాను అనమాట. రెడీ చేసి చక్కగా దీనికి పసుపు కుంకుమ అన్నీ పెట్టి పూలు పెట్టి చక్కగా రథాన్ని అలంకరించాను.
మాకు ఇక్కడ బెంగళూరులో చిక్కుడాకులు, జిల్లేడాకులు ఇవేమీ దొరకలేదనమాట. చిక్కుడాకుల్లో స్వామివారికి ప్రసాదం పెడితే మంచిది కదా, కానీ మాకు దొరకలేదనమాట. ట్రై చేసాము. సో అందుకని ఇంకా తమలపాకుల్లో పెట్టి నైవేద్యం సమర్పించాను స్వామివారికి. ఆయన ఆరోగ్య ప్రదాత అంటారు కదండి సూర్యభగవానుడు. సో చక్కగా మనం ఇలా రథసప్తమి రోజు మాఘమాసం అంతా కూడా ప్రతి ఆదివారము ఇలా చక్కగా స్వామివారికి పాలు పొంగించుకుని పరమాణం చేసినా, లేదంటే 4 ఆదివారాలు చక్కగా పాలు పొంగించుకుని ఇలా రథసప్తమి రోజు పరమాణం చేసినా కూడా ఎంతో మంచిదనమాట. ఇంట్లో అందరికీ చక్కగా చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు స్వామి. సో అందుకని ఇలాంటివి చేసుకుంటూ ఉండాలన్నమాట. మనం ఇంతసేపు ఇప్పుడు ఆ పరమాణాన్ని తయారు చేసాం కదండి, అందులో మనకి ఎంత విటమిన్ డి వస్తుందో ఆలోచించండి. అదంతా ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటుందన్నమాట కొన్నిటికి. అది మనకి నాకు తెలిసి నెలకి సరిపడా విటమిన్ డి మనకి బాడీలో వచ్చేస్తుందేమో అనిపిస్తుంది. అది నా అభిప్రాయం మాత్రమే. కానీ నిజంగా కూడా మనకి ఇప్పుడు అందులో చేస్తున్నప్పుడు చక్కటి విటమిన్ డి అయితే తప్పకుండా మన బాడీకి వస్తుందన్నమాట. ఇదంతా మన ఆలోచనల్లోనే ఉంటుందండి. మనం ఏదైనా చేసేటప్పుడు దాన్ని సైంటిఫికల్గాను ఆలోచించాలి, దైవపరంగా ఆలోచించినా కూడా మనకి బాగుంటుంది. మన మనసుకి సాటిస్ఫాక్షన్ ఎలా అయితే వస్తుందో దాని ప్రకారం మనం ఆలోచనలు ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది అనమాట. నెగిటివిటీ పోగొట్టుకొని ప్రతి దాంట్లోనూ మనం పాజిటివిటీని వెతుక్కుంటూ ఉంటే ఆటోమేటిక్గా మన మైండ్ సెట్ కూడా మారుతుంది కదా. అంతే. ఇలాంటివి చేసుకుంటున్నప్పుడు మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. సో వాటి కోసమే ఇలాంటి భగవన్నామ స్మరణ కానీ ఇలా చక్కటి పూజలు కానీ చేసుకుంటూ ఉంటే మన మైండ్ చెడు మార్గం వైపు వెళ్లకుండా ఎప్పుడు చక్కగా పాజిటివ్ ఆలోచనలతోటి ముందుకి తీసుకెళ్తుందన్నమాట. ఈ నైవేద్యం సమర్పించేటప్పుడు కూడా నాకు అదే ఆలోచన, స్వామిని చక్కగా తింటున్నారేమో, ఆయన కిరణాలు చక్కగా వాటి మీద పడుతున్నాయి కదా, ఆయనకి పరమాన్నం నచ్చిందో లేదో ఇలాగే ఆలోచిస్తున్నాను అనమాట. మన ఆలోచనలు అలాంటివి అయితేనే బాగుంటాయి అని చెప్పి తర్వాత అనిపిస్తూ ఉంటుంది. చక్కగా అలాంటి నిజంగా అలా జరిగిందేమో, జరుగుతుందేమో మనకు తెలియదు కదా అక్కడ ఏం జరుగుతుందో. మన మైండ్కి బాగుంటుంది, అంతవరకే ఆలోచించాలి ఇలాంటి విషయాలు.
ఇంకా ధూపదీప నైవేద్యాలు అయిపోయిన తర్వాత చక్కగా హారతి ఇచ్చేసి పూజ ముగించానమాట. తర్వాత కొత్త బండి ఇవాళే ఓపెన్ చేయాలనుకున్నాం కదా, కొత్త బ్రాస్ కడాయి. సో అందులో స్వామివారికి జీడిపప్పులు అవి వెయ్యం కదా సూర్యభగవానుడికి, ఆయనకి పళ్ళు ఉండవని అలాంటివి వేయకూడదని చెప్తారు కదా. సో అందుకని నేను ఏం చేశానంటే ఆయన నైవేద్యం పెట్టేసిన తర్వాత కొంచెం పరమాన్నం పక్కన ఉంచేసాను అనమాట, పెట్టకుండా నైవేద్యం. అందులో కొద్దిగా ఇలా నెయ్యి వేసి ఇందులో జీడిపప్పు, కిస్మిస్, ఎలాచి ఇవన్నీ వేయించి అది పరమాన్నంలో కలిపి అది కూడా నైవేద్యం కింద ఇవాళ శుక్రవారం కాబట్టి అమ్మవారికి ప్రసాదంగా సమర్పించాను అనమాట. మన కోరిక తీరుతుంది, అమ్మవారికి నైవేద్యం పెట్టినట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పి అలా చేశాను అనమాట. యాక్చువల్గా నేను ఇది కూడా బయటే చేద్దాం అనుకున్నాను, కానీ ఎలక్ట్రిక్ స్టవ్ మీద మనకి ఇలా బ్రాస్ కడాయి ఇట్లా ఫ్లాట్గా లేకుండా ఉన్నవి పెట్టలేం కదా, వాటికి కంపల్సరీగా ఫ్లాట్గా ఉండాలన్నమాట గిన్నె, అప్పుడే మనకి చేయగలుగుతాము. అందుకని కుదరలేదు. నా దగ్గర ఇత్తడి గిన్నెలు కూడా ఉన్నాయి, పరమాన్నం కూడా ఇత్తడి గిన్నెలో చేయాలనుకున్నాను, కానీ ఆ ఎలక్ట్రిక్ స్టవ్ మీద మనకి కుదరదు అనమాట. సో అందుకని ఇంకా ఆ గిన్నెతో చేయాల్సి వచ్చింది. కాకపోతే మనం బయట స్వామివారి ఎదురుకుండా చేసాం కాబట్టి ఆ సాటిస్ఫాక్షన్ నాకు చాలా చాలా బాగుంది అనిపించింది. అంతే అండి, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి డివోషనల్ వ్లాగ్స్ కోసం, అలాగే మంచి మంచి ట్రెడిషనల్ రెసిపీస్, అలాగే salad recipes, weight loss recipes అన్నీ ఉంటాయి మన ఛానల్లో. తప్పకుండా ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your valuable time. Don't forget to subscribe. గంట సింబల్ ప్రెస్ చేస్తే మీకు పర్సనలైజ్ నోటిఫికేషన్స్ వస్తాయి. సో అది కూడా ప్రెస్ చేయండి. Thank you.